అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే రైతులైతే వెయిట్ చేస్తున్నారో, అంటే రైతు బంధు రాని రైతులైతే ఉన్నారో మీ అందరికీ ఇక శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఈ రోజు వచ్చేసి రైతుబంధు ఇప్పటివరకు పడని రైతులకైతే ఈ రోజు అయితే మీ ఖాతాలో అయితే జమ అవుతున్నాయన్నమాట. ఆల్రెడీ చాలా వరకు రైతులకైతే ఈ రోజు అయితే ఖాతాలో అయితే జమ అవ్వడం జరిగింది. వాటి గురించి మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, అలానే ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకుండా ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. అలానే రైతులు ఎవరైతే ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. మీరు ఆ లింక్ ద్వారా వెళ్ళైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు టెలిగ్రామ్ గ్రూప్లో నేను అయితే అందజేస్తాను అనమాట. ఓకే, ముందుగా వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుబంధు ఎకరానికి 5000 చొప్పున ఇంకా రైతులకైతే ఎవరికైతే పడలేదో, పడని వారు మాత్రం ఒకసారి కింద కామెంట్ చేయండి. పడ్డ వాళ్ళైతే ఓకే అన్న మాకు వచ్చేసినాయి అని చెప్పేసి అయితే మీరు కామెంట్ చేయండి. అలానే మీకు ఎన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకైతే వచ్చింది, ఎన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకైతే పడలేదు అన్న వాళ్ళు కూడా మీరైతే కింద కామెంట్ చేసేయండి. ఓకే, తాజాగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వరకు రైతులు ఎవరైతే ఎకరం అరెకరం ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. ఆల్రెడీ చాలా 2-3 రోజుల ముందే వచ్చేసాయి. కానీ ఇంకా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 2.5 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే అమౌంట్ అయితే రాలేదనమాట. వీళ్ళకి రాకపోవడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ రిలీజ్ చేసింది చాలా వరకు అయితే వచ్చేసాయి, కొంతమందికి అయితే రాలేదు. ఎందుకంటే మీ యొక్క అకౌంట్ అనేది ఆధార్ నెంబర్తో లింకు లేకపోయినా సరే, మీ అకౌంట్ అనేది అయితే యాక్టివ్గా లేకపోయినా సరే మీకు అమౌంట్ అయితే రాదనమాట. ఎవరి అకౌంట్ అయితే సరిగ్గా లేకపోతే మాత్రం అమౌంట్ అయితే రాదు. ఒకసారి మీ అకౌంట్ చెక్ చేసుకోండి. అప్పుడు ఇంకా రాకపోతే అకౌంట్ ఓకే అన్నా నడుస్తూనే ఉంది, అయినా అమౌంట్ రాని వాళ్ళు ఉంటే ఒకసారి కింద కామెంట్ చేసేయండి. ఈ రోజుతోటి రైతులు ఎవరైతున్నారో అందరి అకౌంట్లో అమౌంట్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఫైనల్ రోజు ఈ రోజు అనమాట. ఇంకా ఎవరికైనా రాకపోతే మాత్రం కామెంట్ చేసేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైనట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys.